కాఫీ షాప్లో నేనే నీ చిన్నీని అంటూ నిజాన్ని బయటపెట్టిన మధుకి I love you చెప్పిన మ్యాడీ షాక్లో లోహిత. ఇక మ్యాడీ చిన్ని ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మధుని చూసి మ్యాడీ అయితే విజిల్ వేయడంతో మధు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. దేవదారు శిల్పంలా ఉన్నావు అంటూ మ్యాడీ అయితే చెప్తూ ఉండంగా మధు చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇద్దరూ కూడా ఎంతో సంతోషంగా కాఫీ షాప్కి అయితే వస్తారు. ఇక ఇద్దరూ సంతోషంగా మాట్లాడుకుంటూ లోపలికి అయితే వస్తారు. మ్యాడీ నువ్వు కాఫీ తాగుతావా అంటూ అనగానే తాగుతానని మ్యాడీ అయితే చెప్తూ ఉంటాడు. ఇంతలో వీళ్ళిద్దరినీ చూసిన లోహిత అయితే షాక్ అవుతుంది. అనుకున్నాను వీళ్ళిద్దరూ ఇక్కడికి వచ్చేసారా, ఇప్పుడు గనుక అది నిజాన్ని బయటపెట్టింది అంటే నా పరిస్థితి ఏంటి? నేను ఎప్పటికీ ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగేలా ఉంది. వీళ్ళిద్దరిని ఎలా ఆపాలి? ఇదే చిన్ని అని తెలిసిందంటే ఇక మ్యాడీని ఎవ్వరూ ఆపలేరు అంటూ అనుకుంటూ ఉండంగా ఇంతలో ఇక వరుణ్ అయితే ఏంటి లోహిత ఏమైంది, సడన్గా అలా అయిపోయావేంటి అనంగానే అబ్బే ఏమీ లేదు వరుణ్, ఏదో ఆలోచిస్తున్నానంతే అంటూ చెప్తూ ఉంటుంది లోహిత అయితే. ఇంతలో మ్యాడీ చిన్ని ఇద్దరూ కూడా లోపలికైతే వస్తారు. ఇక రెండు కాఫీలు అయితే ఆర్డర్ చేస్తారు. ఇంతలో చిన్ని అయితే మాట్లాడుతూ ఉంటుంది, మన ఇద్దరం ఇలా సంతోషంగా బయటికి వస్తే నాకు చాలా ఆనందంగా ఉంది మ్యాడీ. నేను ఇలా బయటికి రావడం, ఇలా ఆనందంగా ఉండడం ఇదే మొదటిసారి అంటూ అనంగానే అదేంటి మధు నువ్వు బయటికి రావా అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ. లేదు నేను ఇలా ఒంటరిగా ఎప్పుడూ బయటికి రాను అంటూ చెప్తూ ఉంటుంది. ఇక ఇంతలో లోహిత మాత్రం చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటిది ఇప్పుడు ఇది చెప్పేసేలా ఉంది, నేను ఎలా ఆపాలి? ఇక్కడ వరుణ్ చూస్తే నా పక్కనే ఉన్నాడే, ఏంటిప్పుడు అంటూ ఇక కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే వరుణ్ అయితే ఏంటి లోహిత ఇందాక నుంచి గమనిస్తున్నాను, ఏదో తెలియకుండా టెన్షన్ పడుతున్నావు, ఏంటని అడిగితే చెప్పవు, అసలు ఏం జరుగుతుంది అంటూ అడుగుతూ ఉంటాడు వరుణ్. అబ్బే ఏమీ లేదు వరుణ్, ఏదో నార్మల్గా ఉన్నాను, నీకు టెన్షన్గా ఎందుకు అనిపిస్తున్నానో అర్థం కావడం లేదు అంటూ అనంగానే అప్పుడే ఇక వరుణ్ అయితే నేను అసలు నీకు ఒక విషయం చెప్పాలని ఇక్కడికి రమ్మన్నాను, కానీ ఆ విషయం ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అంటూ వరుణ్ అనంగానే ఇక లోహిత్ అయితే అడుగుతూ ఉంటుంది, ఏ విషయమైనా నువ్వు కంగారు పడవలసిన అవసరం లేదు వరుణ్, నా దగ్గర నువ్వు డైరెక్ట్గా చెప్పేయచ్చు అంటూ అనంగానే, నీ దగ్గర డైరెక్ట్గా చెప్పే విషయం కాదు, కానీ చెప్పక తప్పదు అంటూ ఇక వరుణ్ అయితే అంటూ ఉంటాడు. సరే వరుణ్, ఏం చెప్పాలనుకుంటున్నావో అది చెప్పు, నేనేమీ అనుకోను అంటూ అనంగానే, ఏమీ లేదు లోహిత, ఈ విషయం నీకు చెప్పాలని ఇక్కడికి పిలిపించాను, కానీ ఆ విషయం నా గొంతు దాటి బయటికి రావడం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ అనంగానే, వరుణ్ నువ్వెందుకు అంత కంగారు పడుతున్నావు? నా దగ్గర ఎలాంటి విషయమైనా సరే నువ్వు మొహమాటం లేకుండా మాట్లాడొచ్చు, ఏంటో చెప్పు అంటూ అనంగానే అప్పుడే వరుణ్ అయితే తన మ్యారేజ్ గురించి అయితే చెప్తాడు. ఇంట్లో వాళ్ళు నాకు వేరే మ్యారేజ్ పిక్ చేస్తున్నారు, మినిస్టర్ గారు అమ్మాయి, ఆ అమ్మాయి నన్ను ప్రేమించిందంట, మినిస్టర్ గారే స్వయంగా వచ్చి మా ఇంటికి వచ్చి సంబంధం మాట్లాడారు, మా మామయ్య మా మమ్మీ ఇద్దరూ కూడా ఓకే చేసేస్తారు, అందుకని విషయం నీకు చెప్పడానికి వచ్చాను అంటూ అనంగానే, అదేంటి వరుణ్ ఇలా షాక్ ఇచ్చావు అంటే మినిస్టర్ గారు అమ్మాయి అని అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోయావా? నన్ను ప్రేమిస్తున్నానని చెప్పి నన్ను వదిలేసుకోవాలని అనుకుంటున్నావా అంటూ లోహిత అడుగుతూ ఉంటుంది. నిన్ను వదులుకోవాలని అనుకోలేదు, కానీ నాకు ముందు నా ఫ్యామిలీయే ముఖ్యం. నా కారణంగా వాళ్ళు మాట పడడం కానీ బాధపడడం కానీ నాకు ఇష్టం లేదు, అందుకనే ఈ నిర్ణయం తీసుకోక తప్పలేదు, నన్ను క్షమించు లోహిత అంటూ ఇక వరుణ్ అయితే ఇక బయటికి వచ్చేస్తాడు. లోహిత అయితే ఇక ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఇదేంటి, నేను ఆ ఇంటి కోడలినైపోతాను, మహారాణినైపోతాను అనుకున్నాను, కానీ ఇలా జరిగింది ఏంటి? వరుణ్ వేరే పెళ్లి చేసేసుకుంటే నా పరిస్థితి ఏంటి అంటూ ఇక కంగారు పడిపోతూ ఉంటుంది ఇక లోహిత అయితే. ఇంతలో అప్పుడే ఇక మధు అయితే తన మనసులో ఉన్న ప్రేమని మ్యాడీ ముందైతే బయట పెడుతుంది. మ్యాడీ, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ చెప్పంగానే మ్యాడీ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. మధు, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మనిద్దరి మధ్య ప్రేమేంటి? నేను మనిద్దరిది కేవలం స్నేహంగానే చూస్తున్నాను. నా జీవితంలో నేను ప్రేమించిన అమ్మాయికి తప్ప ఎవరికీ చోటు ఇవ్వలేను అంటూ మ్యాడీ అయితే చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అవుతుంది మధు అయితే. ఏం మాట్లాడుతున్నావు మ్యాడీ, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఏంటి అంటూ అనంగానే అప్పుడే చెప్తూ ఉంటాడు మ్యాడీ అయితే. ఇంతలో ఇది చూసిన లోహిత అయితే, అమ్మో జరిగింది చెప్పేస్తే అదే చిన్ని అని బయటపడిపోతుంది కదా, ఇలా జరగకుండా ఉండాలి అంటూ ఇప్పుడు ఏం చెయ్యాలి అంటూ ఆలోచిస్తూ ఉంటుంది లోహిత. ఇంతలో ఇక మ్యాడీ అయితే నిజాన్నైతే బయట పెట్టేస్తాడు. మధు, నువ్వు అనుకుంటున్నట్టు నేను ఎవరికీ కూడా నా మనసులో చోటు ఇవ్వలేను. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. మేమిద్దరం కలిసే చదువుకున్నాము. నేను అమెరికా వెళ్ళిపోయిన తర్వాత కూడా అమ్మాయి గురించి ఆలోచించడం పట్టాను. ఈ పది సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చింది కూడా ఆ అమ్మాయి గురించే అంటూ ఇక మ్యాడీ అయితే చెప్పంగానే ఆ మాటకి ఇక మధు కళ్ళంటైతే కన్నీళ్ళు వస్తాయి. ఏంటి మ్యాడీ నువ్వు చెప్పేది అంటూ అనంగానే, అవును మధు, నేను నా చిన్నీకి తప్ప ఎవ్వరికీ నా జీవితంలో చోటు ఇవ్వలేను అంటూ అనంగానే, చిన్నీయా, చిన్ని అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరా అంటూ అడుగుతూ ఉంటుంది. అవును, నేను ప్రేమించిన అమ్మాయి పేరే చిన్ని అంటూ ఇక చిన్ని గురించి జరిగినవన్నీ చెప్తూ ఉంటాడు. అంటే నీ పేరు మహి కదా అంటూ అనంగానే అప్పుడే ఇక మ్యాడీ అయితే అడుగుతూ ఉంటాడు. నా పేరు మహి అని నీకెలా తెలుసు అంటూ అనంగానే, మహి అని ఎందుకు తెలియదు? నువ్వు ఇప్పుడు ఎవరి గురించి అయితే చెప్తున్నావో, ఎవరైతే నీకు ప్రాణమని చెప్తున్నావో, ఎవరి కోసమైతే ఇన్ని సంవత్సరాలుగా ఎదురు చూశానని చెప్తున్నావో ఆ చిన్నిని నేనే అంటూ అనంగానే, ఏంటి మధు, నా ప్రేమంటే నీకు ఎగతాళిగా ఉందా? నువ్వు నా చిన్నివేంటి అంటూ అడుగుతూ ఉంటాడు మ్యాడీ అయితే. అప్పుడే ఇక మధు అయితే చెప్తూ ఉంటుంది, అవును నేనే నీ చిన్నిని. నా తల్లి చనిపోయింది. నా తల్లి చనిపోయిన తర్వాత నేను రూపమ్మ వాళ్ళ దగ్గర పెరిగాను. నేను నీ చిన్నీని, కావాలంటే నా దగ్గర ఉన్న ఈ ఫోటో చూడు అంటూ తన ఫొటోస్ అయితే చూపిస్తుంది మ్యాడీకి. అప్పుడే ఇక మ్యాడీ అయితే ఇక చిన్ని నువ్వా అంటూ ఇక మధునైతే దగ్గరికి తీసుకుంటాడు. ఇక వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూసిన లోహిత్ అయితే ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది. ఇక్కడ నా జీవితం సెటిల్ అయిపోతుంది. ఈ చిన్ని జీవితం నాశనం చెయ్యాలని ప్లాన్ చేసుకుంటే ఇక్కడ రివర్స్లో నా జీవితం నాశనం అయిపోయింది. ఈ చిన్ని జీవితం బాగుపడింది. ఒకరికి చెడు చెయ్యాలని చూస్తే అది మనకే జరుగుతుందన్న సామెత ఇదేనేమో, తిరిగి ఆ చెడు నాకే జరిగింది అంటూ లోహిత అయితే షాకే చూస్తూ ఉంటుంది. ఇంతలో మ్యాడీ అయితే చాలా సంతోషపడుతూ చిన్నీనైతే పైకెత్తి గిరగిరా తిప్పుతూ ఉంటాడు. అప్పుడే ఇక పక్కనే ఉన్న రెడ్ రోజ్ అయితే తీసుకుని ఇక చిన్నీకైతే I love you చెప్పడంతో చిన్ని కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. చిన్ని, ఇన్ని సంవత్సరాలుగా నీకోసమే నేను వెతుకుతున్నాను, నీ గురించి ఆరాటపడుతున్నాను. నువ్వు నా కళ్ళ ముందు ఉన్నా నిన్ను గుర్తుపట్టలేకపోయాను, నీ పేరు మారిపోవడంతో గుర్తించలేకపోయాను అంటూ అనంగానే అవును మహి, నువ్వు కూడా పేరు మార్చుకోవడంతో నేను కూడా నిన్ను గుర్తించలేకపోయాను. కానీ నేను నిన్ను ప్రాణంగా ప్రేమిస్తున్నాను. ఆ విషయం చెప్పడానికి ఇక్కడికి వచ్చాను. నువ్వు ఎప్పుడైతే నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానన్నావో అప్పుడే నాకు చచ్చే అంత పని అయింది. కానీ నువ్వు ప్రేమిస్తున్నది నన్నే అని తెలుసుకుని నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ జన్మకి నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ జన్మకి అదృష్టం చాలు అంటూ ఎంతగానో సంతోషపడిపోతూ ఉంటుంది మధు అయితే. ఇక ఆ విధంగా మధు ఏ చిన్ని అని తెలుసుకున్న మ్యాడీ కూడా ఎంతగానో ఆనందపడతాడు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.